లోపల అంటే ఇంకేం లేదు కదా అక్కడ పోనాకి.
హాయ్, మా గుళ్ళో శ్రీరామోత్సవాలు ఘనంగా జరిగాయి. ఇప్పుడు ఊరేగింపు ఉంది సాయంత్రం, అది కూడా మీకు సూపర్ సూపర్ అదిరిపోద్ది అనమాట. ఇవాళ భోజనాలకి అయితే ఎంత జనాలు అసలు టూ థౌజండ్ వచ్చి ఉంటారాక, టూ థౌజండ్ జనాలు వచ్చి ఉంటారని అనుకుంటున్నా ఎస్టిమేషన్.
ఓకే.
నాకైతే సరిగ్గా తెలియదు. మా సారి సారి ఊరేగింపు అయితే ఇంకా ఎక్సలెంట్. అసలు చూడండి, సీతాదేవిని రాముల వారిని మిథిలా నగరపు పట్టపువాసి అయోధ్య నగరపు యువరాజు గారు పెళ్లి చేసేసుకున్నారు ఈరోజు. మేమందరం వచ్చేసాము.
హాయ్ అండి, welcome to our channel Smiley Jyothi. ఈ వ్లాగ్ అంతా శ్రీరామనవమి రోజు మేము ఏమేమి చేసానో టెంపుల్లో అవన్నీ అనమాట అండి. ఇదిగోండి, మేము సారి పట్టుకెళ్ళాం ఫస్ట్ టైం అనమాట. సీతమ్మవారికి సారి పట్టుకెళ్దాం అని చెప్పి మా ఫ్రెండ్స్ అందరూ అనుకొని పట్టుకెళ్ళామండి. పట్టుకెళ్ళిన తర్వాత ఇంకా రాముల వారి కళ్యాణం చేయాలి కదా, అందుకని సీత సీతారాముల్ని, లక్ష్మణుని, హనుమంతుని తీసుకొస్తున్నారు దంపతులు. ఈ దంపతులు కూర్చున్నారండి పూజలోని. పూజలో కూర్చొని ఆ టైం ప్రకారంగా తీసుకొస్తున్నారు అనమాట. మేము తెచ్చి తీసుకొచ్చిన సారేమో అక్కడే హాల్లోనే ఫస్ట్ లోపల పెట్టేసాం అనమాట. మళ్ళీ హాల్లోనే అందరూ పెడితే అందరూ చూస్తారు కదా అని చెప్పంటే అక్కడే పెట్టామండి. పటికి బెల్లం మీద జై శ్రీరామ్ అని రాయిపించాం అనమాట. బెల్లం దిమ్మ, అరటి గెలలు, అలాగే కొబ్బరి బొండం గెలలు, స్వీట్స్, సున్నుండలు, కాజాలు, లడ్డూలు, మైసూరు పాకు, అరిసెలు, చిలకలు, సూపర్ అన్నీ ఇంకా ఎక్సలెంట్గా కుదిరాయి. శ్రీరామ అదే సీతారాముల సారీ ఇంకా ఎక్స్ట్రాడినరీ అండి, అసలు చాలా బాగా కుదిరాయి కూడా. మేము కూడా ఆరెంజ్ శారీస్ అవి కూడా కట్టుకొని అత్యంత వైభవోపేతంగా సారీ మహోత్సవం మీరు వీడియో చూసే ఉంటారు. నేను ఇంకా అందులో పెట్టింది చాలా తక్కువ, కానీ చాలా అంటే చాలా బాగా జరిగిందండి. రోడ్డు మీద ఊరేగింపుతో వచ్చామన్నమాట, సన్నాయి మేళంతో వచ్చామండి. వచ్చిన తర్వాత ఇక్కడ పెట్టున్న వాయిస్ అసలు ఈ మధ్యకాలంలో అస్సలు చాలా డిస్టర్బ్గా ఉంటుందన్నమాట. నా వాయిస్ నాకే చాలా భయంకరంగా ఉంటుంది, మీరు కూడా భయపడతారు అనుకుంటున్నా, అడ్జస్ట్ అయిపోండి. ఇదిగోండి ఇక్కడ సారీ అంత పెట్టాం, బెల్లం దిమ్మ పెట్టలేదనమాట ఇక్కడ, కొబ్బరి బొండంకెళ్ళ కూడా పెట్టలేదు, తర్వాత పెట్టాం. ఇక్కడ చూడండి సింహాసనం రెడీ చేసేసారు. అప్పుడు ఇంకా శ్రీరామచంద్రుల్ని గుడి చుట్టూ మూడు సార్లు తిప్పిన తర్వాత తీసుకొచ్చి అక్కడ పెట్టారండి. శ్రీరామచంద్రుడు వచ్చారు చూడండి, జై శ్రీరామ్. రఘుకుల తిలక లక్ష్మణుడు సింహాసనం మీద రామలక్ష్మణులు ఇద్దరిని కూర్చోబెట్టేశారండి. కూర్చోబెట్టాక దంపతులండి, ఇదిగోండి సరణ్య వాళ్ళ దంపతులు, సత్యనారాయణ గారి దంపతులు. ఇటువైపు ఏమో ఒక నాలుగు జంటలు కూర్చున్నారు, అటువైపు నాలుగు జంటలు కూర్చున్నారండి. ఇంకా చుట్టుపక్కల ఈసారి కొంచెం ప్లేస్ అది ఉంచారనమాట. అయితే రాముల వారికి బట్టలు తేడానికి అని చెప్పి మేము శ్రీనివాస్ విల్లా శ్రీనివాసరావు గారి ఇంటికి వచ్చామండి. వాళ్ళ కోడలు గారు అనమాట మాకు బుట్టది పెట్టి, వాళ్ళ అబ్బాయి వాళ్ళ కోడలు వాళ్ళిద్దరూ బట్టలు తీసుకొస్తున్నారు సన్నాయి మేళంతో. మేము కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి బుట్టది వాళ్ళు పెట్టారు, వాళ్ళతో పాటు మేము కూడా సన్నాయి మేళంతో గుడికి వస్తున్నామండి. ఇప్పుడు ప్రతిదీ కూడా ఈ సంవత్సరం చాలా అంటే చాలా బాగా చేశారండి. అసలు ఊరేగింపు కూడా ఎక్స్ట్రాడినరీ. ఈ వీడియో తర్వాత అది పెడతాను, అది కూడా చూడండి. ఇదిగోండి గుడికి చెప్పులు లేకుండా చక్కగా వచ్చారనమాట. వాళ్ళు కూడా బట్టలు పట్టుకొని వచ్చారండి. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ మేము కూడా వచ్చాము. నేను అక్కడ వీడియో తీస్తున్నాను అనమాట. ఇదిగోండి గుడికి వచ్చాం అనమాట. వాళ్ళ నాన్నగారు వాళ్ళ అబ్బాయి దగ్గర నుంచి తీసుకొని అతను గుడి చుట్టూ మూడు సార్లు తిప్పిన తర్వాత అప్పుడు స్వాముల వారికి ఇస్తారండి. ఇదిగోండి పందిరి చూడండి ఎంత బాగా వేశారు. అందరూ దండం పెట్టుకుంటారనమాట. దేవు దేవుని బట్టలు కదండి, ఆ పెట్టడం కూడా మనకు ఎంతో అదృష్టం ఉండాలి. మేము బట్టలు కూడా కొన్నామండి. రాముడికి, సీతకి, లక్ష్మణుడికి, హనుమంతుడికి బట్టలు కూడా తీసుకున్నాం మేము. అలాగే చ చలివిడి కూడా అనమాట. సారిలో పదిహేడు మంది అనమాట. టోటల్ ట్వంటీ మెంబర్స్ అండి. ట్వంటీ మెంబర్స్ సారి పట్టుకెళ్ళి సారి పెట్టాం అనమాట. ఈ సంవత్సరం స్టార్ట్ చేసాం. ఇంకా ప్రతి సంవత్సరం కూడా సీతమ్మ వారికి ఇలాగే సారి పెట్టి మేము బాగా ఇంకా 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 చాలా బాగా శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా చేస్తామని సంవత్సరం సంవత్సరం కూడా ఇంప్రూవ్మెంట్ చేసుకుంటామని అనుకుంటున్నాను. ఇదిగోండి ఇలాగ మూడు సార్లు ఇలాగ బట్టలు ఇలా తీసుకెళ్ళిన తర్వాత అప్పుడు రాముల వారికి ఆ బట్ట అవన్నీ ఇచ్చేస్తున్నారు అనమాట. జనాలు కూడా చాలా బాగా వస్తారనమాట. బాబా గుడిలో ప్లేస్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుందండి. మా బాబా గుడి అయితే ప్లేస్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. జనాలు కూడా చాలా ఎక్కువ మంది పడతారనమాట. అలాగే మధ్య మధ్యలో విఐపీస్ వస్తున్నారు. వాళ్ళకి సాల్లు అవి కప్పి వాళ్ళకి ఫ్రూట్స్ అవి ఇచ్చి వాళ్ళ సత్కారాలు చేస్తున్నారు ఒకవైపు. ఇదిగోండి అందరూ కూర్చున్నారనమాట. బయటే అందరిని కూర్చోబెట్టారు. కొంచెం లోపల ఫ్రీగా ఉంటుంది, విఐపీలు వచ్చినప్పుడు కొంచెం కంజెస్టెడ్ లేకుండా ఉంటుందని చెప్పి ఈ మధ్యలో ప్లేస్ అది వదిలేశారనమాట. ఈ కూర్చున్న దంపతులకి వాళ్ళకి మధ్యలో స్పే ప్లేస్ కొంచెం వదిలేశారు, స్పేషియస్గా ఉంటుందని చెప్పి. స్టార్ట్ అయిందండి. ఇంకా అందరం కూడా ఆరెంజ్ కలర్ శారీస్ కట్టుకుందాం అనుకున్నాము. మ్యాక్సిమం అందరూ కూడా కట్టారు. కలర్ఫుల్గా ఉన్నాయండి అసలు ఆరెంజ్ కలర్ శారీస్ చాలా బాగుంది. ఎందుకంటే బయట అందరూ కూర్చున్నారనమాట. ఆ పందిరిలో కూడా చల్లగా ఉంది. అసలు ఎండ కదా యాక్చువల్గా. ఆ పందిరి పెద్ద పందిరి బాగా వేయటం వల్ల అందరూ ఫ్రీగా కూర్చుని మా గాయ ఎప్పుడే వచ్చిందండి. చాలామంది వస్తారనమాట. శ్రీరామనవమి ఎప్పుడు కూడా జనాలు అత్యద్భుతంగా వస్తారు.
నిన్న బయటికి వెళ్ళానండి, అనకాపల్లి ముప్పన సిల్క్స్కి వెళ్ళాను అనమాట. ఆ చీరల వీడియో కూడా పెడతాను చూడండి మీరు. అందుకే అసలు యాక్చువల్గా నిన్న పెట్టాల్సిందనమాట ఇది వీడియో. ఈసారి నేను శ్రీరామనవమికి వీడియోస్ ఇవి ఎక్కువగా తీయలేదండి. అసలు ఊరేగింపు దగ్గర అయితే నేను అసలు ఫోనే పట్టుకోలేదు, ఫుల్ ఎంజాయ్ చేశాను అనమాట. ఇవేవో కొంచెం కొంచెం లైట్ లైట్గా అలా తీశాను. నేను అసలు యాక్చువల్గా ఫోన్ పట్టుకునే ఉండిపోతాను ఎక్కువగా, కానీ మా శ్రీరామనవమి రోజు నేను ఫోన్ పట్టుకొని ఉండలేదండి. మా ఫ్రెండ్స్ అందరూ ఇక్కడ కూర్చున్నారనమాట. నేను అటు ఇటు తిరగడం కదా అని కూర్చోలేదు నేను.
ఇంకా పూజ స్టార్ట్ అయింది. పంతులు గారు కూడా చాలా బాగా చేస్తున్నారు. మధ్యలో ఇది ఈ సాంస్కృతిక కార్యక్రమం పెట్టారనమాట, భరతనాట్యం అది. పిల్లలు ఎంతో చక్కగా వేసారండి. అసలు చెప్తున్నాను కదా, ఏ సంవత్సరం కూడా ఇలా జరగలేదు. ఈ సంవత్సరం ఇంకా పీక్స్ అంత అత్యద్భుతంగా జరిగిందండి.
మధ్యలో ఈ గణపతి సాంగ్కి డాన్స్ చేసిన తర్వాత ఇంక టైం సరిపోవట్లేదు అనమాట. అందుకని మొత్తం కళ్యాణ మహోత్సవం మహోత్సవం అంతా అయిపోయాక బాబాకి కూడా మధ్యాహ్నారతి ఇచ్చేసిన తర్వాత వాళ్ళ చేత వేయించారండి. ఇదిగోండి ఇప్పుడు సీతమ్మ వారికి అలాగే రాముల వారికి
స్టూల్ లేవు.
ఇంకా అన్నీ చేయడం స్టార్ట్ చేస్తున్నారు పూజలు అవన్నీ.
స్వామివారి వివాహ మహో కళ్యాణ మహోత్సవంలో భాగంగా స్వామివారికి వెండి రచిత సహిత
ఇప్పుడు అసలైన ఘట్టం స్టార్ట్ అయిందండి, జీలకర్ర బెల్లం పెట్టడం అనమాట. ఆల్రెడీ మీరు షార్ట్ వీడియో చూసే ఉంటారు. చూడండి సీతమ్మ తల్లి, ఇంకా అలా చూస్తూ ఉండొచ్చు అనమాట. అంత బాగుంటుంది నిజంగా. ఇలాంటి కార్యక్రమాల్లో మనం మన చుట్టుపక్కల ఎక్కడ జరిగినా వెళ్ళి కూర్చోవాలండి. ఆ కొంచెం సేపు కూర్చుంటే మనసు ప్రశాంతంగా ఉంటుందండి. నిజంగా సీతారాముల కళ్యాణం చూస్తున్న ఫీలింగే కలుగుతుంది. అంత చక్కగా ఉంటాయండి దేవుడి కార్యక్రమాలు ఏవైనా సరే. మనం అన్నిటికీ వెళ్ళకపోయినా సరే ఇంపార్టెంట్ వాటికి మాత్రం ఎవరు బద్దకించి వెళ్ళకుండా ఉండడం చేయకు చేయొద్దు, చేయకూడదు కూడా. నలుగురి మధ్యలో మనం కూడా కూర్చుంటే బాగుంటుందండి. పుణ్యం వస్తుందని కాదండి, అదొక మెంటల్ పీస్ చాలా బాగుంటుంది. ఇదిగోండి పెళ్ళిళ్ళు అప్పుడు పంచేవారు కదా కర్పూరం, అలాంటిది అనమాట. నేనైతే జల్లో పెట్టేసుకున్నా. ఇదిగోండి జీలకర్ర బెల్లం పెట్టేశారు. సీతారాముల పెళ్ళి అయిపోయింది. మన సీతారాముల నుంచి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉన్నాయండి నిజంగా. వాళ్ళని ఆదర్శంగా తీసుకుంటే మన జీవితాలు కూడా చాలా బాగుంటాయి. రాముడు అంటే వాడు ఎంతో కష్టాలు పడ్డాడు, అలాగే సీతాదేవి కూడా చాలా కష్టాలు పడింది. వాళ్ళ కష్టాల దగ్గర మన కష్టాలు చాలా తక్కువ అండి. దేవుళ్ళు కూడా చాలా కష్టాలు పడ్డారు. దేవుళ్ళ దగ్గర మనం మనుషులు అండి. మనకు కష్టాలు పడితే మనం నిలబడాలి, నిలబడాలంతే. అంటే చెప్పడం ఈజీయే, ఫేస్ చెయ్యాలి, దాన్ని అధిగమించాలి, అయితేనే బాగుంటుంది.
టైం చాలదు, ఎందుకంటే టైం సరిపోదు.
సీతారాముల కోసం ఎంత తెలుసుకున్నా వర్ణనాతీతం అండి అసలు. ఆ రామాయణ స్టోరీ కానీ ఇది ఎంత బాగుంటుందండి చూడండి. ఇదిగోండి మా సారీ. మీరు కూడా ఎప్పుడైనా శ్రీరామనవమికి సీతమ్మ సీతమ్మ వారికి సారీ పెట్టారా? ఒకవేళ పెట్టేటట్టయితే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. మేమైతే ఈ సంవత్సరమే ఫస్ట్ టైం ఇలా పెట్టాము. ఇంకా ప్రతి సంవత్సరం కూడా ఇలాగే పెడతామండి మేము. మేము ఫిక్స్ అయిపోయాం. జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత ఆరతది ఇచ్చారనమాట. శ్రీదేవి ఛానల్ వాళ్ళు వచ్చి వాళ్ళు తీసుకున్నారండి, వీడియోస్ తీసుకొని వాళ్ళ ఛానల్లో కూడా పెట్టారనమాట.
సీతమ్మవారిని తీసుకురావడం నా నా దాంట్లో వీడియో మిస్ అయిపోయానండి. నేను ఒక దాంట్లో తీసుకున్నాను యాక్చువల్లీ, ఇందులో కూడా పెట్టడం మర్చిపోయాను అనమాట. బుట్టలోంచి ఆ బుట్ట కూడా కొన్నాం అనమాట సీతమ్మ తల్లికి. ఆ బుట్టలోంచి తల్లి చక్కగా వచ్చింది, చక్కగా రెడీ చేశారు. మల్లిక మా చెల్లి రెడీ చేసింది, చక్కగా తీసుకొచ్చి. ఇదిగో చూడండి, ఇప్పుడు తాళిబొట్టు కట్టేసుకుంటుంది సీత సీతమ్మ తల్లి. అయిపోయిందండి, తాళిబొట్టు కూడా కట్టేశారు. సీతారాముల కళ్యాణము చూద్దామురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి. సిరి కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణిబాసికమును నుదుటున గట్టి నుదుటున గట్టి పారాణిని పాదాలకు పెట్టి ఆ పారాణిని పాదాలకు పెట్టి శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి. పారాణిని పాదాలకు పెట్టి తర్వాత అక్కడ ఏదో మర్చిపోయానమాట. ఇప్పుడు తలంబ్రాలు పోస్తున్నారండి. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు, పేరుగల జవరాలే పెండ్లి కూతురు. నేను కూడా వేసానండి. అసలు చాలా జనాలు అనమాట, ఇంకెవరిని వేయించలేదు. నేను ఎప్పుడు కూడా వెనక వెనక్కి ఉండిపోతాను, కానీ ఈసారి వెళ్ళి తోసుకుంటూ వెళ్ళి మరీ పోసానండి తలంబ్రాలు. ఈ ఛాన్స్ రాదు కదా అని చెప్పి మా ఫ్రెండ్ అక్కడ ముత్యాలు పెట్టిస్తుంది అనమాట. ఆ ముత్యాలు వాళ్ళ చిన్న పాప మ్యారేజ్లో కానీ అక్కడ పంతులు గారి చేత వేయించింది అనమాట. ఇదిగోండి శరణ్య వాళ్ళ దంపతులు వీళ్ళు దండలు వేయించారనమాట. వాళ్ళకి అలా చిన్న వీడియోస్ తీశాను ఒక ముగ్గురు జంటలకి అలాగా. ఇదిగోండి మ్యాచింగ్స్ వేసుకొని ఎంత బాగున్నారు చూడండి. వీళ్ళు మా రావణన్నయ్య, మా భారతీ వదిన. ఇలా మూ జంటలకి ఇలాగా దండలు మార్పించుకున్నట్టుగా వీడియోస్ అవి సరదాగా తీశాను. ఇంకా అయిపోయిందండి. చూడండి ఎంత బాగా అలంకరించుకున్నారు. సీతారామ లక్ష్మణ హనుమంత్, లక్ష్మణ సహిత హనుమంత. ఇంకా హనుమంత జయంతి కూడా వస్తుంది కదండి పన్నెండో తారీఖుని. జై శ్రీరామ్, శ్రీరామచంద్రమూర్తులకి జై. ఎంత జనాలు వచ్చారంటే ఒక ఫిఫ్టీన్ మెం ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్కి భోజనాలు ఇవన్నీ కూడా పెట్టారండి. అంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ తెలీదు, చాలా ఎక్కువ జనాలు వచ్చారండి. వీళ్ళిద్దరూ ఆశీర్వాద బ్లెస్సింగ్స్ కూడా ఇస్తున్నారు కూర్చున్న వాళ్ళందరికీ కూడా. కళ్యాణ మండపం కొత్తగా కట్టారండి మా టెంపుల్ దగ్గర, ఇంకా అవుతుంది, వర్క్ ఇన్ ప్రోగ్రెస్ అనమాట. అయినా అందులోనే భోజనాలు పెట్టాలనుకున్నారు, అలాగే భోజనాలు కూడా పెట్టారు. చివరి వరకు కూడా భోజనాలు కూడా ఎక్కువగా ఉన్నాయి, టేస్టీగా ఉన్నాయండి. బిర్యానీ పెట్టారు, పులిహోర పెట్టారు, బూరి పెట్టారు, రెండు కూరలు, సాంబారు, పెరుగు ఇవన్నీ కూడా పెట్టారండి. దోసకాయ పచ్చడి సూపర్ అంటే సూపర్ అనమాట. ఇంకా ఎండగా ఉండడం వల్ల మాకు సరిగా వీలు పడలేదన్నమాట తినడానికి. ఎంత బాగా అయిందంటే అంత బాగా అయిందండి. శ్రీరామనవమి ఇప్పుడు కూడా బాగా అవుతుంది, కానీ ఈసారి ఇంకా స్పెషల్ అనమాట. అంటే సీతమ్మ వారి సారేంటి,
ఊరేగింపు ఊరేగింపులో అయితే ఇంక మీకు చూస్తే ఇంక పీక్స్ అండి. షార్ట్స్ కొన్ని ఒకటే పెట్టాను నేను. అవన్నీ చూస్తే ఇంకా చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇంకా మేము ఆ స్వీట్స్ సీతమ్మవారి సారి ఏం చేసామంటే చిన్న చిన్న ముక్కలుగా విరిపి భోజనాలకు వచ్చే వాళ్ళందరికీ కూడా పంచేసామన్నమాట. మా ఫ్రెండ్స్ అందరం పంచేసామండి. మొత్తం ట్వంటీ మెంబర్స్ ఇంకా మేము అలా పంచామన్నమాట. కానీ టేస్టీగా చేసారండి అసలు. భక్తాంజనేయ స్వీట్స్ అనమాట. ఎవరైనా సరే ఎన్ఏడిలో చుట్టుపక్కల ఎవరైనా ఉంటే కనుక గోపాలపట్నంలో షాపు చాలా బాగా చేస్తారండి అసలు. ఇంకా తిరగలేదనమాట. ఒక ఒక్క ఐటెం కూడా బాగాలేదని మాట్లేదు. ప్రతి ఐటెం కూడా చాలా అంటే చాలా బాగా చేశారు. నేను అసలు అనకాపల్లి కాజాలే తింటానండి. అలాంటిది భక్తాంజనేయ చేసిన కాజాలు కూడా చాలా బాగున్నాయి. కాజాలు, లడ్డూలు, మైసూరు పాకం, మినపసున్నుండ, జాంగ్రీ సూపర్ అంటే సూపర్ అండి. ఎంత బాగున్నాయో టేస్ట్లు అసలు. మీరు భక్తాంజనేయ మాత్రం అక్కడే మీరు ఆర్డర్ చేసుకోండి, అత్యద్భుతంగా ఉంటాయి. ఒకవైపు మేము కూడా తింటున్నాం అనమాట. ఇక్కడ మా ఫ్రెండ్స్ ఇద్దరు
మా ఫ్రెండ్స్ ఇద్దరు ఎలా ఆడుకుంటున్నారండి. ఆడుకున్నప్పుడు వీడియో తీసాను సరదాగా, ఫన్నీగా ఆడుకుంటున్నారు అనమాట వాళ్ళు. ఇలాగే సారథి అందరికీ భోజనాలకు వచ్చిన వాళ్ళందరికీ కూడా పంచామన్నమాట. వాళ్ళు కూడా టేస్ట్ చేసి చాలా బాగుందన్నారు. అలా పంచాలన్నమాట. సీతమ్మవారి సారి అలా పంచుతూ ఉంటారనమాట. అలా పంచామండి అందరికీ కూడా. సూపర్ అంటే సూపర్గా అయిపోయింది మా సీతారాముల కళ్యాణము, భోజనాలు, సాయంత్రం ఊరేగింపు, ఊరేగింపులో కోలాటము, అలాగే గరిడి సేవ మేము కూడా శుభ్రంగా వేసామండి ఫుల్గా. ఇంకండి బట్టలు వేసుకుని ఇలా తయారైపోయారు సీతారాములు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రాజారాం, జై శ్రీరామ్,
ఇదండి మీకు ఈ వీడియో నచ్చేటట్టయితే
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఒక లైక్ చేయండి. ఊరేగింపు వీడియో కూడా పెడతాను, ఇంకా వీడియోస్ ఉన్నాయండి, అవన్నీ కూడా పెడతాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, శ్రీరామచంద్రమూర్తులకి జై.
ఉత్సవాలు చాలా ఘనంగా జరిగాయి. సాయంత్రం ఊరేగింపు ఉంది, మరి చూద్దాం అప్పుడు ఎలా ఉంటుందో.
ఇగో చూడు సీతాదేవి తల్లి, మా తల్లి అద్రిపోయిన తల్లి
క్లోజ్ పెట్టమ్మా.
ట్రేలు ఇస్తాను.
జానకి మాత, మిథిలా నగరపు పట్టపురాణి, అయోధ్య నగరపు
ఏ కోలాటం పెట్టారా?
పట్టపు ఏమంటారు?
దాని దాంట్లో
అయోధ్య నగరపు యువరాజు.
యువరాజు.
ఉంచండి సాయంత్రం.